కోర్టులోకి ఎవరు రావద్దు, సహకరించాలి. అటు చివర రవీంద్ర సార్ చూసుకోవాలి సార్. కమిటీ పెద్దలు సహకరించాలంటే కోర్టులోకి ఎవరు రావద్దు. మంచి మంచి కాంపిటీషన్ జతలు అన్ని కూడా బ్రహ్మాండమైన జతలు. ఆఖరి జత వరకు కూడా హేమాహేమి జతలు ఉన్నాయి, ఇంకా చూడాల్సిన జతలు. పిట్టు శివనాథ్ బాబు గారు, నాయుడు బ్రదర్స్, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత అర్జున భీమా. అర్జున భీమా జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. వెంటనే ఏడో జత రెడీగా ఉండాలి.
आसानी से हो वापस तो रिटर्न की भागम भाग को करे स्किप। Meesho download now.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఆరో జత శ్రీ పోలేరమ్మ తల్లి దివ్యాశీస్సులతో పిట్టు శివనాథ్ బాబు గారు, నాయుడు బ్రదర్స్, రావిపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, అర్జున భీమా. వెంటనే కల్లం బసవరెడ్డి గారు, నాగిరెడ్డి గారి మెమోరియల్, కల్లం విజయలక్ష్మి గారు, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వచ్చే ఏడో జత కొంచెం వచ్చే ఏడో జత బెదిరే అవకాశం ఉంటుందండి. ఎవరు ఉండద్దు. ఆ జత వచ్చేసినప్పుడు కోర్టులో ఎవరు అందరూ కూడా బార్గెట్ల అవతలకి వెళ్ళాలి. ఆ జత బెదిరితే కొంచెం. కుడి పక్కది అర్జున, ఎడం పక్కది ప్రేమ.
పాలడుగు విజయకృష్ణ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మన ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా మెమోంటో అందజేయాల్సిందిగా పాలడుగు విజయకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. పాలడుగు విజయకృష్ణ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి కార్యక్రమాన్ని గుర్తింపుగా ప్రతి జత యజమాని కూడా మెమోంటో అందజేస్తున్నారు. వారి తరఫున పాలడుగు విజయకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము.
హలో. ఆ, ఆ, చెప్పు. ఏం చేయట్లేదు, ఎడ్ల పందాలు ఎడ్ల పందాలు జరుగుతుంటే ఉన్నా. మరి నాలుగు రోజులు బట్టి జరుగుతుంది పెద్ద పెద్ద రేపు రామా తెచ్చి రెడీగా పెట్టుకున్నా. రామయ్య ఒక రోజు ఫిట్టింగ్ చేసి వెళ్ళిపోతుంది. చూడటం కాదు రామయ్య కాదు, రేపు పొద్దున సామాను తోలుకున్నాం. వాతావరణం ఇప్పుడు దాకా వాన పడింది అంటారా? రోడ్డు ఉంటుంది కదా, ఆనుకొని ఉంటుంది కదా, సినిమా హాల్ ఆనుకొని ఉంటుంది, పెద్ద సినిమా హాల్ ఆనుకొని. నువ్వు ఎప్పుడు చూసాను అది.
ఒంగోలు జాతి పశువులు ఆకారంలో చాలా పెద్దవిగాను, బలిష్టంగాను, విలక్షణంగాను చూడగానే గుర్తుపట్టేలా ఉంటాయి. ఒంగోలు గిత్తలోని మరో ప్రముఖమైన అంశం దాని అందమైన మోపురం. మోపురం పెద్దదిగా ఉండి నడిచేటప్పుడు అటూ ఇటూ బొరిగుతూ ఎంతో అందంగా ఉంటుంది. ఒ- ఒంగోలు జ-
అమౌంట్ అందజేయవలసిందిగా పాలడుగు విజయకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము.
వెనకమాల ఎవరు వెళ్తండి, కమిటీ వారు ఒకరు చూసుకుంటారు. బండి వెనకమాల తమ్ముడు, బండి వెనకమాల చూసుకోండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు పిట్టు శివనాగ్ బాబు గారు, నాయుడు బ్రదర్స్, రావిపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా ఏడో జత రెడీగా ఉండాలి. సౌండ్ అంటే పెంచయ్యా సౌండ్. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, రావాలి, ఎంకరేజ్ చేయాలి. ఆహా, పడి మీద చేయాలండి. కమిటీ వాళ్ళు చూసుకుంటారు. ఏడవ జత రెడీగా ఉండాలి వెంటనే. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిట్టు శివనాథ్ బాబు గారు, నాయుడు బ్రదర్స్, రావిపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత అర్జున భీమా జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి. ఏడో జత బయలుదేరి రావాలి, ఎనిమిదో జత రెడీగా ఉండాలి. కల్లం బస్సురెడ్డి నాగిరెడ్డి గారి మెమోరియల్, కల్లం విజయలక్ష్మి గారు, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా మీ జత కూడా రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములున్నది. సమయము ఐదు నిమిషములున్నది. వెంకటేశాలు చప్పట్లతో ఊరేగతో. ఆహా! ఎన్నికల కుటుంబరావు గారు, యార్లగడ్డ సాయి గారి ఆధ్వర్యంలో ఆహా సంక్రాంతి సంబరాలు. నాలుగు నిమిషములున్నది. సమయము నాలుగు నిమిషములున్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పిట్టు శివనాగబాబు గారు, నాయుడు బ్రదర్స్, రావిపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, నరసరావుపేట నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాకిచ్చారు.
మూడు నిమిషములున్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! కేక! ఆహా! నే భయపడితే భయపెట్టడానికి ఓటర్లు అనుకున్నావా? చేతండి. ఆహా! ఏకా! కావాలి జనాల్లో సందడి రావాలి. సంక్రాంతి సంబరాలు. రెండు నిమిషములున్నది. సమయం రెండు నిమిషములున్నది.
తెల్లదాన్నే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి రెండు వందల ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి రెండు వందల ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పిట్టు శివనాగబాబు గారు, రావిపాడు, నరసరావుపేట వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు.
సమయం పూర్తయినది. సున్నం తీసుకురావాలి ఒకసారి, సున్నం తీసుకురావాలి. బండానికి మళ్ళీ సున్నం తీసుకురావాలి, బండానికి మళ్ళీ సున్నం తీసుకురావాలి.
ఇంకా ఆరో జత కదా, ఇంకా రెండు జతలు ఉన్నాయి.
సైకిల్ తాళం ఎవరిదో కమిటీ వారి దగ్గర ఉందో తీసుకెళ్ళాలి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్యాశీస్సులతో పిట్టు శివనాగబాబు గారు, నాయుడు బ్రదర్స్, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల అడుగులు. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి వంద అడుగులు, రెండు వేల ఎనిమిది వందల అడుగులు, రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ఏడో జత పోటీకి వచ్చేసి రెడీగా ఉన్నాయి. కొంచెం దూరంగా ఉండాలంటే గిత్త బెదురుతుంది. ముందుగానే చెప్తున్నాం, ముందుగానే చెప్తున్నాం, అందరూ కూడా తాళ్ళలోకి వెళ్ళిపోవాలి. తొక్కి.